మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిలో గల మా ఎలక్ట్రానిక్స్ and మొబైల్ షాప్ లోకి చేరిన డ్రైనేజి మురికి నీళ్లు. షాప్ యజమాని తెలిపిన వివరాల ప్రకారం బుధవారం రాత్రి యథావిధిగా విధులు ముగించుకుని షాప్ కట్టేసి ఇంటికి వెళ్లి తిరిగి యథావిధిగా తెల్లవారి షాప్ను తెరిచి చూడగా డ్రైనేజీ పొంగి మురికి నీరంతా షాప్లోకి చేరుకోవడంతో ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తడిచి ముద్ద కావడంతో లక్షల్లో నష్టం వాటిల్లిందని షాప్ యజమాని మహేందర్ మీడియాకు తెలిపారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు కానీ శానిటేషన్ సిబ్బంది స్పందించకపోవడంతో కుటుంబ సభ్యులతో కలిసి మురికి నీరును ఎత్తిపోసుకుంటూ బయటికి పంపించుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.